అంటే వర్షాకాలం దాదాపుగా సగభాగం వర్షా వర్షాకాలం కంప్లీట్ అయిపోతే కూడా వర్షాలు స్టార్టింగ్లో ఋతుపవనాలు వచ్చేసి శాస్త్రవేత్తలందరూ కూడా ఈ సంవత్సరం చాలా ముందస్తు ఋతుపవనాలు వస్తున్నాయని చెప్పేసి అందరూ ఇది చెప్పడం వల్ల, ముందు వర్షాలు పడడం వల్ల రైతులందరూ కూడా ఈరోజు అంతా విత్తనాలు వేసుకుని వేసుకొని ఉండే పరిస్థితి. భగవంతుని దయ వల్ల కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో మన ఏపీలో వర్షాలు లేకున్నా మహారాష్ట్ర, కర్ణాటకలో ఈరోజు వర్షాలు భారీగా కురవడం వల్ల ఈరోజు కృష్ణా, తుంగభద్రకు నీళ్ళు రావడం వల్ల ఈరోజు మన ప్రాజెక్టులలో నిండిన పరిస్థితి ఉంది. ఈరోజు మా పగిడాల మండలం దాదాపుగా నందికొట్కూరు నందికొట్కూరు పగిడాల, జూపాడు బంగ్లాల మూడు మండలాల్లో దాదాపుగా ఒక పది పదిహేను గ్రామాలకు మెట్ట పొలాలకు జీవనాధారమైనటువంటి నాగటూరు ఎత్తిపోతల పథకం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ఎత్తిపోతల పథకం. ఈరోజు దాదాపుగా నెల రోజులు నెల రోజులు దాటింది ఇప్పటికి కృష్ణాలో. అంటే ఆ ఆ స్కీమ్ రన్ చేయడానికి కావాల్సినటువంటి వాటర్ రిజర్వాయర్లో లోడ్ అయి వచ్చింది వచ్చింది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం, ఆ పంపులు కనీసం ఆన్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు లేదు. ఏం పరిస్థితి అంటే ఈరోజు అక్కడ ట్రాన్స్ఫారమ్స్ యొక్క ఆయిల్, దానిలో ఉన్నటువంటి కేబుల్ కూడా చోరీకి గురైనటువంటి పరిస్థితి ఉంది. అంటే దాన్ని ఇప్పుడు రైతులు కనీసం వాటి మినిమం ఆ మరమ్మతులు చేసి కూడా రైతులను ఆదుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కనీసం వాటిని రిపేర్ చేసి ఆ నీళ్లు వదిలితేనన్నా ఈరోజు వర్షాలు లేవు, కనీసం ఆ ఎత్తిపోతల నీళ్ళನ್ನು వస్తే ఈరోజు దాదాపుగా పది పదిహేను వేల ఎకరాల నీ పంట ఈరోజు ఎండిపోయే పరిస్థితుల్లో ఉంది. పగిడాల మండలం, అలాగే నందికొట్కూరు, జూపాడు బంగ్లా మండలంలో కూడా మండలం, తర్తూరు ఈ గ్రామాలంతా కూడా దాదాపు పదివేల ఎకరాల ఈరోజు స్టాండింగ్ క్రాప్ ఈరోజు మొక్కజొన్న ఎండిపోయే పరిస్థితిలో ఉంది. కానీ ఎవ్వరు కూడా దాని గురించి పాలకులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. కమిటీల కొరకైతే పదవుల కొరకు కొట్లాడినట్టు ఈరోజు ఆ యొక్క స్కీమ్ను రన్ చేసేదానికి పోటీ పడే పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గతంలో గవర్నమెంట్ నుంచి నిధులు లేకున్నా కూడా మేము స్థానిక నాయకులు మా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి సొంత నిధులతో ట్రాన్స్ఫారమ్స్ కాలిపోతే కూడా, పైప్ లైన్స్ రిపేర్ అయితే కూడా సొంత నిధులు లక్షల్లో వెచ్చించి ఆ రోజు స్కీమ్ రన్ చేశాం, రైతులను ఆదుకున్నాం. ఈరోజు కనీసం గవర్నమెంట్ నుంచి ఆ మినిమం ట్రాన్స్ఫారమ్స్ కేబుల్ చోరీ అయితే కూడా ఎవరు అనేటువంటి ఇది కనిపెట్టలేని పరిస్థితి, వాటిని రికవరీ చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు రైతాంగానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఈరోజు ఆ స్కీమ్ నమ్ముకొని విత్తనాలు వేసినటువంటి రైతులకు ఏం సమాధానం చెప్తారు? ఎవరు దీనికి జవాబుదారీ వహిస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇమ్మీడియట్గా నాటూరు ఎత్తిపోతల పథకం phase one and phase two రెండు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇమీడియట్గా ఆన్ చేసి రైతాంగాన్ని ఆదుకోకపోతే ఖచ్చితంగా రైతులతో కలిసి ఉద్యమం మొదలు పెడతాం. అవసరమైతే భిక్షాటన చేసి కానీ మేము జోల పట్టుకొని రైతుల చెట్టుకు తిరిగి డబ్బులు వసూలు చేసి కానీ ఇస్తాం గవర్నమెంట్కు. వాటిని రిపేర్ చేసి రన్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు చెప్.
పుల్యాల నాగిరెడ్డి, ఎక్స్ జెడ్పీటీసీ, పగిడాల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిని.